హాయ్, హలో, అస్సలం అలైకుం. హాయ్ బోలే, సలాం బోలే, బోలే సలాం బోలే. ఇప్పుడైతే ప్రిన్స్కి అయితే స్నానం అయితే చేయించాలి. వాళ్ళ నానమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ప్రిన్స్ అయితే నిద్రపోయాడు, చూడండి ఒకసారి. ఇప్పుడైతే కొద్దిగా ఇన్స్టా రీల్స్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. ప్రిన్స్ నిద్రపోతున్నాడు. నేనైతే ప్రిన్స్ అక్కడ పడుకోబెట్టాను. ఇప్పుడు ఇందాక పడుకోబెడితే కరెంట్ పోయిందని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి కొద్దిసేపు పడుకొని లేసేసాడు చూడండి. ఇంకా నాకు చుక్కలు చూపించేస్తాడు. They shayyu they. ఇప్పుడైతే నేను లంచ్ అయితే చేస్తున్నాను, చూసేయండి. Today my lunch. ఇప్పుడైతే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. మా ఆఫ్టర్నూన్ నుంచి అయితే నాకైతే ఏం బాగాలేదు, అందుకని చెప్పి వీడియో అయితే రికార్డ్ అయితే చేయలేదు. అందులో నేను బాగా రెస్ట్ తీసుకున్నాను. ప్రిన్స్ కూడా నిద్రపోయాడు. నేను ప్రిన్స్ 5కి లేసాము ఈరోజు, బాగా నిద్రపోయి ఇద్దరమే. ఇప్పుడైతే కర్రీ దొండకాయ అయితే కొద్దిగా ఉన్నాయి. దొండకాయ మొన్న పచ్చడి చేసినప్పుడు కొద్దిగా అన్ని ఎత్తిపెట్టా. అది అయితే ఇప్పుడు పులుసులాగా తయారు చేయబోతున్నా. అంటే మేము మా అత్తమ్మ చేస్తారు. చూడండి, కర్రీ కోసం అయితే ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి. మటన్ వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఆయిల్ అయితే పెట్టుకొని కొద్దిగా ఆవాలు వేసేస్తున్నా. నార్మల్ మన పులుసులు అయితే ఎలా చేసుకుంటామో అలాగే ఫ్రెండ్స్, కానీ దొండకాయతో కదా అందుకని చూపిస్తున్నాను. చాలామంది అయితే చేయరు ఇక్కడ. నార్మల్గా నేను ఇప్పుడు దొండకాయ పులుసు అంటే కూడా, నార్మల్గా దొండకాయతో పులుసు అంటే కూడా దొండకాయ పులుసా అని అంటారు, అందుకని చూపిస్తున్నాను. చాలామందికి తెలిసి ఉండదు కదా. మీకు నచ్చితే అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ప్రిన్స్ అయితే వాళ్ళ డాడీతో ఆడుకుంటున్నాడు ప్రశాంత్ ఇంట్లో. వాడికి బాగా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్ బయటికి వెళ్ళి ఆడుకోవడం. ఇంక ఈ మధ్య అసలు నేను పంపించాను బయటికి, అంతా ఇంట్లోనే ఉంటాడు, లేదా మా ఇంటి ముందు మాత్రమే ఆడుకుంటాడు. ఇప్పుడు అంతంత దూరం వెళ్ళిపోతా ఉన్నాడు. అదేమంటే ఓయ్ ఓయ్ అని బెదిరిస్తున్నాడు వాడు. ఇలా అయితే ఎర్రగడ్డలు అయితే వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. చింతపండు కూడా కొద్దిగా తీసుకున్నా, ఎందుకంటే దొండకాయ పులుసులో మా ఆయనకి ఇద్దండి. ఇలా అయితే ఎర్రగడ్డలు మగ్గిపోయాయి. ఇప్పుడైతే టమాటా కూడా వేసేసాను, కొద్దిగా ఉంది. ప్రిన్స్ అయితే వచ్చేసాడు నా దగ్గరికి. ఇదండి ప్రిన్స్. ఇలా అయితే వేసి అయితే కలుపుకుంటున్నాను. ఇద్దండి, ఇలా అయితే మగ్గిపోయిన తర్వాత దొండకాయలు అయితే వేస్తున్నాను.
ఇప్పుడైతే ఇదండి సాల్ట్ అయితే వేసేసాను, కొద్దిగా వేసాను, కలిపి అయితే. కర్రీ స్టేటస్ ఎలా ఉందో. నేనైతే ప్రిన్స్కి ఎగ్ తినిపించడానికి అయితే వెళ్ళాను. దాన్ని బాగా మగ్గిపోయింది. కొద్దిగా ధనియాల పొడి అయితే ఉంది, మిరప్పొడి కూడా కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే ప్రిన్స్కి కూడా ఇదే పెడతాను కాబట్టి. ఇదండి చింతపండు పులుసు అయితే పోస్తున్నాను. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. ఇలా అయితే మరుగుతున్నప్పుడు ఎగ్స్ అయితే వేసేస్తున్నా. మటన్ వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ధనియాలు జీలకర్ర పౌడర్ అనుకుంటా. గుడ్డలు మడతేయడంలోనే చాలా పెద్ద టాస్క్ ఉందండి. ఇప్పుడు ఇవన్నీ మడతేయాలి. ప్రిన్స్కి అయితే నేను నార్మల్ ఎగ్స్ అయితే అంతగా ప్రిఫర్ అయితే చెయ్యను, నాటుకోడి గుడ్లు అయితేనే పెడతాను. అంటే కొనుక్కున్నవైతే నాకు ఇష్టం ఉండదు పెట్టాలంటే. ప్రిన్స్కి అంతా హెల్తీ ఫుడ్ ఇవ్వాలని నేను ఆలోచిస్తాను ఎప్పుడు, అందుకని చెప్పి ప్రిన్స్కి కూడా ఇప్పుడు ఎగ్ అయితే పెట్టాను. వాడికి నాటుకోడి గుడ్డు అయితే ఇంట్లో మా కోళ్ళు పెడతాయి కదా, అవైతే పెడతా. చూడండి ఎలా ఆడుకుంటున్నాడో, అది వాడు ఎత్తాలంట. వాడు ఎందుకు ఏడుస్తాడో వాడికే అర్థం కాదండి. Today my dinner. Night వీడి ఆటలు చూడండి ఫ్రెండ్స్, నైట్ అవుతుంటే కూడా నిద్రపోకుండా ఆడుతున్నాడు. టుడే అయితే వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.